జాతీయ పీడియాట్రిక్ సర్జరీ దినోత్సవం సందర్భంగా పుట్టుకతో వచ్చిన లోపాలను సంక్లిష్టమైన శస్త్రచికిత్సల ద్వారా మెరుగుపడిన పదిహేను మంది పిల్లలను ఆరిలోవ రెయిన్బో ఆసుపత్రి శనివారం సత్కరించింది.
జాతీయ పీడియాట్రిక్ సర్జరీ దినోత్సవం సందర్భంగా పుట్టుకతో వచ్చిన లోపాలను సంక్లిష్టమైన శస్త్రచికిత్సల ద్వారా మెరుగుపడిన పదిహేను మంది పిల్లలను ఆరిలోవ రెయిన్బో ఆసుపత్రి శనివారం సత్కరించింది. ఈ సందర్భంగా రెయిన్బో వైద్యులు మాట్లాడుతూ భారతదేశంలో పుట్టుకతో సంభవించు లోపాలు కారణంగా మరణాల రేటు పది నుంచి ఇరవై శాతం ఉన్నట్టు పరిశోధనలు వెల్లడిస్తున్నాయన్నారు. పుట్టుకతో వచ్చే లోపాలను శస్త్రచికిత్స ద్వారా నివారించి ఈ మరణాల రేటును తగ్గించడంలో పీడియాట్రిక్ సర్జన్లు నిర్వహించు పాత్ర అత్యంత కీలకమన్నారు. రెయిన్బో చిల్డ్రన్స్ హాస్పిటల్లో అనుభవజ్ఞులైన పీడియాట్రిక్ సర్జన్లు అత్యాధునిక వైద్య పరికరాలతో అనేక క్లిష్టమైన శస్త్రచికిత్సలను విజయవంతంగా నిర్వహిస్తున్నారన్నారు. ఈ హాస్పిటల్లో ఇరవై ఏడు వారాలకే నెలలు నిండకుండా జన్మించిన శిశువుకు మరియు ఎనిమిది వందల యాభై గ్రాముల బరువు కలిగిన పేగులోని రంధ్రాలకు క్లిష్టమైన శస్త్రచికిత్స విజయవంతంగా నిర్వహించామన్నారు.
హిమజ, నేను consultant pediatric surgeon at Rainbow Children's Hospital, Visakhapatnam. ఇవాళ మనం National Pediatric Surgery Day celebrate చేస్తున్నామండి. సో ఈ ఇది ఇది సెలబ్రేట్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, పబ్లిక్లో పేరెంట్స్కి అందరికీ అవేర్నెస్ క్రియేట్ చేయటం కోసం. పీడియాట్రిక్ సర్జరీ అనే బ్రాంచ్ ఒకటి ఉంది. సో పిల్లల్లో సర్జరీకి సర్జరీ అవసరం పడితే పీడియాట్రిక్ సర్జన్ని కన్సల్ట్ చేయాలి అనే అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఇవాళ మనం ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాము. ఈ ఇయర్ థీమ్ ఏంటంటే, పిల్లల్లో యూరినరీ ప్రాబ్లమ్స్, అంటే bed wetting, night time urine వెళ్ళడం కానీ, లేదా యూరిన్ పాస్ చేయడానికి ఇబ్బంది ఉన్నా, కిడ్నీలో వాపు ఉన్నా, ఇలా పిల్లల్లో యూరినరీ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా పీడియాట్రిక్ సర్జన్నే కన్సల్ట్ చేయాలి, not adult surgeon కాదు. సో ఈ అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసమని మనం ఈరోజు ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాం. Thank you.
Good morning, everyone. I am Doctor Shashwat. Uh, I'm a pediatric consultant uh, in Rainbow Children's Hospital. Today we are here to celebrate Pediatric Surgery Day. We are here to celebrate the life-saving efforts put by the pediatric surgeon in saving these uh, patients from the tiniest newborns to the young adolescents, those patients who come with unique challenges. The pediatric surgery is a unique branch, and with its uh, expertise, compassion and commitment, they are making a lot of difference in uh, the lives of so many patients. And we are here to celebrate that achievement. Thank you.